ఈరోజు మనం చూడబోయే property one sixty one N H B national హైవేకి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ప్రస్తుతానికి హైవే వర్క్ నడుస్తుందండి.
పెద్ద రోడ్
ఇంకా హైవేకి సిక్స్టీన్ ఏకర్స్ అమ్మడానికి వచ్చింది. ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఇంకా మార్కెట్ వాల్యూ కన్నా కూడా తక్కువ ధరలో ఈ ప్రాపర్టీ అమ్ముతున్నారండి. ప్రైస్ చూసుకున్న only ninety five lakhs per acre negotiable అని చెప్పడం జరుగుతుంది.
కోట్లలో కోట్లు కోట్లు ఉమ్.
ఓకే, ఇంకా ఈ హైవే కంప్లీట్ అయిన తర్వాత ఎవరైనా రీసేల్ చేద్దాం అనుకున్నా కూడా డబల్ రేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి.
ఉమ్.
ఓకే, ప్రస్తుతం తక్కువ ధరలోనే వస్తుంది. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో సెలబ్రిటీ వాళ్ళు వెంచర్ వేసి రీసేల్ చేస్తున్నారండి. తర్వాత టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి. ఇంకా జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారండి. ఓకే, జహీరాబాద్ సరౌండింగ్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రస్తుతానికి ఫ్యూచర్లో మంచి బెనిఫిట్లో ఉంటారండి. ఓకే, ఇంకా ఇదైతే చాలా నంబర్ ఎక్ బిట్ అండి, క్లియర్ ప్రాపర్టీ. ఓకే.